నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 22nd June 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ విటారా BREZZA ZDi. ఇందులో LDI ఉంటుంది, LDI plus ఉంటుంది, VDI, VDI plus, ZDI, ZDI plus, ఆరు వేరియంట్లు ఉంటాయి. ఇది ZDI, దీని తర్వాత ZDI plus, అదే హై ఎండ్, దాని తర్వాత లేదు, ఇక అదే లాస్ట్. అప్పటికి డీజిల్ బండ్లు కూడా బంద్ అయినాయి, ఇప్పుడు అది పెట్రోల్ బండ్లు వస్తున్నాయి. ఇది డీజిల్ బండి, 1248 cc diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది, ABS ఉంటుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, alloy wheels వస్తాయి. స్టెప్ని 60-70% ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50% ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రైట్ సైడ్ ఫెండర్కు ఇక్కడ చిన్న డెంట్ ఉంది రైట్ సైడ్ దానికి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, తెలంగాణ లోకల్ది, హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2019, సారీ, 18 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. 2025 సెప్టెంబర్ 26 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. బయట అసలు సర్వీస్ వేయలేరు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంకా 10,000 దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. వైట్ కలర్, డీజిల్ మాన్యువల్, తెలంగాణ బండి. లోన్ లేదు, లోన్ కోతే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాసు మారలేదు. 1,43,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2025 సెప్టెంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. మారుతి Vitara BREZZA ZDI top model బండి, ఆటో క్లైమేట్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది. ZDI ప్లస్కు క్రూజ్ కంట్రోల్ వచ్చి పుష్ బటన్ వస్తుంది, auto climate, touch screen, music system వస్తుంది. దీనికి normal Bluetooth connection, music system ఉంటుంది. వైట్ కలర్, డ్యూయల్ టోన్ కాదు, only white colour, single colour, sticker company నుంచి వచ్చిందే ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. మారుతి Vitara BREZZA ZDI top end model sir. Front position original ఉంది. ఈ హెడ్ లైట్కు చిన్నగా ఆపరేషన్ చేసిర్రు, కంపెనీ హెడ్ లైటే. Left side chassis okay, left side apron okay. Timing chain ఇంకా చేంజ్ కాలేదు, కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. Right side chassis okay, right side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ దెబ్బ తాకలేదు. బానట్ వేసే. ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, అన్ని బిఐ కోడ్ తోటే ఉన్నాయి గ్లాసులన్నీ. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 50-60% ఉంటాయి, స్టెప్ని 60-70% ఉంది. మారుతి Vitara BREZZA ZDI manual diesel, two air bag బండి. మారుతి కంపెనీలో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, కంపెనీ సీట్ కవర్లు, లోపల ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకున్నాడు కస్టమర్.
డీజిల్ బండి సార్, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి రియర్ సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా రాదు, బ్యాక్ వైపర్ ఉంది. Dicky glass original, dicky door original, ఇప్పటివరకు పాన పెట్టలే. స్టెప్నీ టైరు 70% ఉంటుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. 1,42,000 చిల్లర తిరిగింది సార్. అన్న, ప్రైస్ ఎంత? కస్టమర్ ధర 7,80,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంటుంది. 1,42,946 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. ఇంటీరియర్ ఏం డ్యామేజ్ లేదు. సీట్ కవర్ చిన్నగా ఇక్కడ కొంచెం పలిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో బండి వచ్చి జగిత్యాల చూసుకోర్రి. ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. బండికి ఫెండర్కి చిన్న డెంట్ ఉంది. కస్టమర్ ధర 7,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.